రాష్ట్రంలో రుణమాఫీ కాని రైతులంతా తీవ్ర నిరాశలో ఉన్నారని, ముఖ్యమంత్రి revanth reddy ఇచ్చిన మాట ప్రకారమే అర్హులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని రుణమాఫీ కాని రైతుల సంఘాలు సోమవారం cm revanth reddy గారికి లేఖ రాసింది. ప్రతి కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి మాఫీ కాకపోవడం వల్లనే తాము లేఖ రాస్తున్నట్టు రైతులు పేర్కొన్నారు. రుణమాఫీ అవుతుందో లేదో ఆందోళనతో కొందరు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని లేఖలో పేర్కొన్నారు. 2 లక్షల కన్నా అధికంగా ఉన్న రుణాన్ని చెల్లిస్తేనే రుణమాఫీ అన్న నిబంధనతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, తక్షణమే ఆ నిబంధనను ఎత్తివేయాలని కోరారు. ప్రతి కుటుంబంలో కనీసం ఒక్కరికైనా 2 లక్షల వరకు రుణమాఫీ షరతులు లేకుండా చేయాలని revanth reddy గారికి విన్నవించారు. రుణమాఫీ కాని రైతులంతా ఈ విధంగా cm revanth reddy గారికి లేఖ రాశారు.